మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 924. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మెగా ప్రాజెక్ట్ ఎవరికి వచ్చిందా అని అందరూ చాలా అంటే చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో స్టేజ్ పైకి టెండర్కి సంబంధించిన పర్సన్స్ వచ్చి నుంచోగానే అందరి చూపు వాళ్ళపై పడుతుంది. హలో ఎవ్రీవన్, ఒక్కొక్కరు ఒక్కో దేశం నుండి వచ్చి ఇక్కడ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రెజెంటేషన్ ఇచ్చినందుకు అందరికీ thanks చెప్తున్నాము. ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా తమ ప్రెజెంటేషన్స్ని ఇచ్చారు. కానీ గవర్నమెంటు ఫైనల్గా ఒక కంపెనీకి ప్రాజెక్ట్ని హ్యాండ్ చేయాలి. సో మీరందరిలో ఎవరైతే తక్కువ బడ్జెట్తో ప్లాన్ని డిజైన్ చేశారో వాళ్ళకి ఈ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అనేది ఓకే అవుతుంది. అయితే ఆల్రెడీ మేము ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన అనౌన్స్మెంట్ ఇచ్చినప్పుడు టెండర్ వేసే రోజున ఒక సీక్రెట్ రివీల్ అవుతుంది అని మెన్షన్ చేశాము. అందులో ఎంతమంది దానిని అబ్జర్వ్ చేశారో మాకు తెలీదు. సో దాని గురించి కూడా ఈరోజు ఈ ఈవెంట్లో మాట్లాడుకుందాం అని వాళ్ళు చెప్తుంటే విక్రమ్, విరాస్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఏంటి విరాస్, వీళ్ళేదో సీక్రెట్ అంటున్నారు అని విక్రమ్ అంటుంటే, అదే వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు దాంట్లో మెన్షన్ చేశారు కదా ఏదో సర్ప్రైజ్ ఉంది అని, దాని గురించే చెప్తున్నారనుకుంటా, చూద్దాం అని విరాస్ అనగానే ఇంకా ఇద్దరు కూడా మళ్ళీ స్టేజ్ పైకి చూస్తారు. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ గవర్నమెంట్కి సంబంధించిన మెగా ప్రాజెక్ట్ అనేది ఏ కంపెనీకి వెళ్ళిందో అనౌన్స్ చేసే టైం వచ్చేసిందని చెప్పి వాళ్ళు చెప్పగానే అందరూ చాలా ఎగ్జైట్గా ఏ కంపెనీ నేమ్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా ఈ మెగా ప్రాజెక్ట్ ఓకే అయిన company VSV company private limited అని చెప్పగానే విరాస్ షాక్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఈ కంపెనీ చాలా తక్కువ బడ్జెట్తో మాకు వీలుగా ఉండేటట్టు చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ని డిజైన్ చేయడం జరిగింది. సో ఈ కంపెనీ ప్రజెంటేషన్ని మేము ఫైనల్ చేస్తున్నాము. యునైటెడ్ స్టేట్స్కి సంబంధించిన మెగా ప్రాజెక్ట్ అనేది మిస్టర్ వీరాసింహ వాళ్ళ కంపెనీకి ఓకే అయ్యింది అని చెప్పగానే మిగతా అందరి ఫేస్లో డల్ అవుతాయి. కానీ వెంటనే అందరూ నార్మల్ అయ్యి గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇంకా వసు అయితే వెంటనే చైర్లో నుండే విరాస్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇంకా విరాస్ షాక్లోనే ఉంటాడు. విక్రమ్, వైష్ణవి, వంశీ, తన్వి నలుగురు కూడా విరాస్కి ఎదురుగా వచ్చి నుంచుని కంగ్రాట్స్ బావా అని వంశీ చాలా హ్యాపీగా అంటుంటే కంగ్రాట్స్ అన్నయ్య అని తన్వి నవ్వుతూ చెప్తుంది. విరాస్ లేచి నుంచోగానే వెంటనే విక్రమ్ విరాస్ని హగ్ చేసుకుని కంగ్రాట్స్ విరాస్, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని అనగానే వైష్ణవి విరాస్కి సైడ్ హగ్ ఇచ్చి కంగ్రాట్స్ విరాస్ అని చెప్తుంది. వసు వెంటనే విరాస్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది.
విరాస్ వసు చుట్టూ చేతులు వేసి స్టేజ్ వైపుకి చూస్తూ ఉంటాడు. వైష్ణవి నవ్వుతూ విక్రమ్ వైపు చూసి, చాలా హ్యాపీగా ఉంది విక్కీ, ఈ ప్రాజెక్టు విరాస్కి వచ్చింది అని అనగానే, అవును నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని విక్రమ్ కూడా నవ్వుతాడు. వైష్ణవి ఫేస్ డల్ అయిపోతుంది. ఏమైంది అని విక్రమ్ అడుగుతుంటే, నువ్వు కూడా చాలా కష్టపడి ప్లాన్ని ప్రిపేర్ చేసావు కదా అని వైష్ణవి చిన్నగా అంటుంటే, ఈ మెగా ప్రాజెక్టు వచ్చింది విరాస్కి, అసలు నాకు ఎటువంటి బాధ కొంచెం కూడా లేదు అని విక్రమ్ నవ్వుతూ చెప్పగానే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని, నీ గురించి నాకు తెలుసు విక్కీ, నా భర్త ఎప్పుడు కూడా ఇతరుల సంతోషంలోనే తన సంతోషాన్ని వెతుక్కుంటాడు, I'm so happy అని చిన్నగా నవ్వుతుంది. విరాస్ ఒకసారి విక్రమ్ వైపు చూస్తాడు. తను నవ్వుతూ ఏంటి అన్నట్టు సైగ చేయగానే ఎందుకో ఒక క్షణం విరాస్కి ప్రాజెక్టు విక్రమ్కి కూడా ఓకే అయితే బాగుండును అని అనిపిస్తుంది. ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత విక్రమ్తో మాట్లాడతాను, తను నేను పార్ట్నర్స్గా కలిసే ఈ ప్రాజెక్ట్ని చేస్తామని విక్రమ్కి చెప్పాలి అని విరాస్ మనసులో అనుకుంటాడు. అప్పుడు తన మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడు విరాస్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. ఇంకా మళ్ళీ స్టేజ్ పైన ఉన్నవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మీకు ఒక బిగ్ సర్ప్రైజ్ ఇప్పుడే రివీల్ అవ్వబోతుంది. అది ఏంటి అని చాలామంది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారని మాకు తెలుసు. నిజానికి ఈ మెగా ప్రాజెక్టు ఒకటి కాదు, దీనిలో ఓన్లీ యునైటెడ్ స్టేట్స్ గవర్నమెంట్ మాత్రమే టైఅప్ అవ్వలేదు, యునైటెడ్ కింగ్డమ్ గవర్నమెంట్ కూడా ఈ మెగా ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యింది. సో యుఎస్కి సంబంధించిన మెగా ప్రాజెక్ట్ విఎస్వి కంపెనీకి ఓకే అయ్యింది. ఇంకా యూకే గవర్నమెంట్కి సంబంధించిన మెగా ప్రాజెక్ట్ ఇంకొకరికి ఇవ్వడానికి యూకే గవర్నమెంట్ రెడీగా ఉంది. అది కూడా ఇప్పుడిచ్చిన ప్రజెంటేషన్ నుండే వాళ్ళు వాళ్ళకి నచ్చిన కంపెనీని సెలెక్ట్ చేస్తారు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్గా అలాగే వాళ్ళందరి వైపు చూస్తూ ఉండిపోతారు. విక్రమ్, విరాస్, వైష్ణవి అందరూ కూడా ఇంకా షాక్లోనే ఉంటారు. అందరికీ చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఇది ఓన్లీ యుఎస్కి సంబంధించిన మెగా ప్రాజెక్ట్ మాత్రమే కాదా, ఇంకొక కంట్రీ కూడా దీనిలో టైఅప్ అయ్యిందా అని వాళ్ళందరూ ఇంకా ఆశ్చర్యంగా స్టేజ్ వైపుకి చూస్తూ ఉంటారు. ఇంకా స్టేజ్ పైకి యూకే గవర్నమెంట్కి సంబంధించిన పర్సన్స్ వస్తారు. హలో ఎవ్రీవన్, ఆల్రెడీ ఇప్పుడే చెప్పారు కదా యుఎస్కి సంబంధించిన ప్రాజెక్ట్ అనేది మీలోనే ఒక కంపెనీకి వచ్చింది. ఇంకా యూకే గవర్నమెంట్కి సంబంధించిన మెగా ప్రాజెక్ట్ అనేది వేరొక కంపెనీకి ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యాము.
ఇక్కడ ఒక కంపెనీ ఇచ్చిన ప్రెజెంటేషన్, ఆ బడ్జెట్ ప్లాన్ అనేది మా ప్రాజెక్టుకి చాలా దగ్గరగా ఉంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మా ప్రాజెక్ట్కి ఆ ప్రెజెంటేషన్ ప్లాన్ అనేది సరిపోతుంది. సో ఇప్పుడే ఆ కంపెనీని మీకు అనౌన్స్ చేస్తున్నాను అని చెప్పి యూకే గవర్నమెంట్కి సంబంధించిన మెగా ప్రాజెక్టు ఓకే అయిన company VK group of industry company అని చెప్పగానే విక్రమ్ షాక్గా స్టేజ్ వైపుకి చూస్తుంటే విరాస్ మాత్రం వెంటనే విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇందాక తనకి ప్రాజెక్ట్ ఓకే అయినా అంత హ్యాపీగా అనిపించలేదు, కానీ ఇప్పుడు విక్రమ్ కంపెనీకి కూడా ప్రాజెక్టు ఓకే అయిందన్న ఆనందం విరాస్ని ఇంకా హ్యాపీనెస్ ఇస్తుంటే విక్రమ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. విక్రమ్ కూడా విరాస్ చుట్టూ చేతులు వేసి స్టేజ్ పైకి చూస్తూ ఉంటాడు. ఇంకా వైష్ణవికి, వసుకి, వంశీకి ఆనందానికి హద్దులుండవు. విరాస్ విక్రమ్కి దూరం జరిగి I'm so happy Vikram, నిజంగా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని విరాస్ చాలా సంతోషంగా అంటుంటే, ఇందాక నీకు ప్రాజెక్టు ఓకే అయినప్పుడు కూడా నీ కళ్ళల్లో ఈ సంతోషాన్ని చూడలేదు విరాస్. మనిద్దరి స్నేహం అనేది ఎప్పుడూ ఇలాగే ఉండాలి, నాకు కూడా చాలా సర్ప్రైజ్గా ఉంది అని విక్రమ్ కూడా నవ్వుతూ అంటాడు. ఇంకా విక్రమ్, విరాస్ ఇద్దరు కూడా స్టేజ్ పైకి వెళ్తారు. అక్కడున్న వాళ్ళు విక్రమ్కి, విరాస్కి ఇద్దరికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తారు. ఇంకా మిగతా కంట్రీస్కి చెందిన వాళ్ళు విక్రమ్కి, విరాస్కి కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయితే మెగా ప్రాజెక్ట్స్కి సంబంధించిన డాక్యుమెంటేషన్ పార్ట్ క్లియర్ అవ్వాలి కాబట్టి ఇంకా విక్రమ్, విరాస్, వైష్ణవి ముగ్గురు కూడా డాక్యుమెంటేషన్కి సంబంధించిన విషయంలో గవర్నమెంట్ వాళ్ళతో బిజీ అయిపోతారు. తన్వి, వంశీ, వసు ముగ్గురు కూడా అక్కడే ఉన్న చైర్స్లో కూర్చుంటారు. ఇంకా విక్రమ్, విరాస్, వైష్ణవి ముగ్గురు కూడా డాక్యుమెంటేషన్ మీద సైన్ చేస్తూ ఉంటారు. ఎలాగో విక్రమ్ కంపెనీకి సంబంధించిన చైర్మన్ విక్రమాదిత్య కాబట్టి తను డాక్యుమెంటేషన్ మీద సిగ్నేచర్ చేయగా, విరాస్ కంపెనీకి సంబంధించిన చైర్మన్ని సిగ్నేచర్ చేయమని డాక్యుమెంట్స్ విరాస్కి ఇవ్వగానే వైష్ణవి విరాస్ వైపు చూసి సైన్ చేయి విరాస్ అని అంటుంది. సైన్ చేసేది నేను కాదు అని చెప్పి విరాస్ అక్కడి నుండి వసు దగ్గరికి వచ్చి వసు చేతిని పట్టుకుని వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళుతుంటే వసుకి ఏమీ అర్థం కాదు. బావా ఏంటి అని వసు చిన్నగా అంటుంటే విరాస్ వసు చేతికి పెన్నిచ్చి సైన్ చేయి వసు అని అనగానే నేనా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, ఈ కంపెనీ చైర్మన్ నువ్వే కదా, మరి నువ్వే సైన్ చేయాలి అని చెప్పగానే వసు ఒక క్షణం విరాస్ మాటకి షాక్ అవుతుంది. తను ఆ రోజు చైర్మన్గా ఉండును అని చెప్పింది, కానీ విరాస్ ఇంకా ఆ కంపెనీకి తననే చైర్మన్గా ఉంచాడన్న విషయాన్ని వసు పూర్తిగా మర్చిపోయింది. ఆ షాక్లోనే ఆ డాక్యుమెంట్స్ పైన సైన్ చేస్తుంది వసుధార. ఇంకా ఆ కంపెనీ సీఈఓ వైష్ణవి కాబట్టి వైష్ణవి కూడా డాక్యుమెంట్స్ పై సిగ్నేచర్ చేస్తుంది.
విక్రమ్ చైర్మన్ కాబట్టి తన సిగ్నేచర్ తీసుకున్న తర్వాత సీఈఓ కూడా సిగ్నేచర్ చేయాలి అని చెప్పగానే విక్రమ్ సంతోష్ తన పక్కన లేడు కాబట్టి వాళ్లతో మాట్లాడగానే ప్రాబ్లం లేదు, 48 అవర్స్లో డాక్యుమెంట్స్పై వచ్చి సిగ్నేచర్ చేయమని చెప్తారు. ఇంకా వాళ్ళు ఆ ప్రాజెక్ట్కి సంబంధించి మొత్తం మాట్లాడి ప్రాసెస్ క్లియర్ అయ్యేసరికి ఈవినింగ్ 6 అయిపోతుంది. ఇంకా ఆరుగురు కూడా ఎంతో సంతోషంగా ఇంటికి స్టార్ట్ అవుతారు. తనకి కాకుండా విక్రమ్కి కూడా ప్రాజెక్ట్ రావడం విరాస్కి చాలా సంతోషంగా అనిపిస్తుంటే విక్రమ్ కంపెనీకే కాకుండా విరాస్కి కూడా ఈ ప్రాజెక్టు ఓకే కావడం విక్రమ్ మనసుకి చాలా హ్యాపీనెస్నిస్తుంది. ఇంకా వైష్ణవి, వసు ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఒకరికొకరు తమ ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా 8 అవుతుండగా విరాస్ ప్యాలెస్కి చేరుకుంటారు ఆరుగురు కూడా. వంశీ ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత విక్రమ్ వాళ్ళ వైపు చూస్తూ, బావా నిజంగా చాలా అంటే ఈరోజు చాలా మంచి రోజు. విక్రమ్ బావకి విరాస్ బావకి ఇద్దరికీ కూడా ఈ మెగా ప్రాజెక్ట్స్ ఓకే అవ్వడం అసలు కలలో కూడా ఊహించలేదు. ఎవరికో ఒకరికి ప్రాజెక్టు వస్తుంది అని అనుకున్నాము, కానీ ఇద్దరికి ప్రాజెక్ట్స్ రావడం అనేది నార్మల్ విషయం కాదు. ఎన్నో దేశాల నుండి ఎంతోమంది ప్రజెంటేషన్స్ ఇచ్చినా మీ ఇద్దరికి ఈ మెగా ప్రాజెక్ట్స్ ఓకే అయ్యాయి. I'm so happy. ఈ శుభ సందర్భంలో మనం తప్పకుండా పార్టీ చేసుకోవాలి, ప్లీజ్ కాదనొద్దు అని వంశీ అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ, సరే అరేంజ్మెంట్స్ అనేవి నువ్వే చూడు అని అనగానే, తప్పకుండా బావా, మన టెర్రస్ పైనే పార్టీకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అనేవి చూస్తాను. ఇంకా దేవ్, జాన్ వీళ్ళని కూడా పిలిస్తే సరిపోతుంది, ఏమంటావ్ విరాస్ బావా అని అనగానే, తప్పకుండా నువ్వే కాల్ చేసి దేవ్ జాన్ని రమ్మని చెప్పు అని విరాస్ చెప్పగానే ఇంకా వంశీ వాళ్ళకి కాల్ చేసి ప్రాజెక్ట్ గురించి చెప్పి రమ్మంటాడు. ఇంకా విరాస్ వాసు ఫ్రెష్ అవ్వడానికి వాళ్ళ రూమ్లోకి వెళ్ళగానే వైష్ణవి, విక్రమ్ ఇద్దరు కూడా ఫ్రెష్ అవ్వడానికి తమ రూమ్లోకి వెళ్ళిపోతారు. అలాగే వంశీ, తన్వి కూడా. కొంచెం సమయం తర్వాత దేవ్, జాన్ ఇద్దరు వచ్చి విరాస్కి కంగ్రాస్ చెప్తారు. తర్వాత వంశీ దేవ్ జాన్ వైపు చూసి పైన పార్టీ అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పి ఇంకా ముగ్గురు కూడా టెర్రస్ పైకి వెళ్తారు. అక్కడి నుండి వాళ్ళకి కావలసినవి కింద ఉన్న సెక్యూరిటీతో తెప్పిస్తారు. మార్నింగ్ నుండి చాలా స్ట్రెయిన్ అవ్వడం వలన వైష్ణవికి నీరసంగా ఉండటం వలన తన రూమ్లోకి వెళ్ళగానే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటుంది. వసు విరాస్ వైపు చూస్తూ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది బావా, ఎందుకంటే విక్రమ్ సార్ నువ్వు 10 డేస్ నుండి ఎంతో కష్టపడ్డారు, నేను చూశాను, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని నవ్వుతుంది. ఇంకా 10 అవుతుండగా అందరూ హాల్లోకి వస్తారు.
విక్రమ్, విరాస్, వసు, వైష్ణవి, తన్వి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ మీ అన్నయ్య ఏం చేస్తున్నాడో ఏంటో పైన అరేంజ్మెంట్స్ అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే వైష్ణవి చిరుకోపంగా విక్రమ్ వైపు చూసి నేను వెళ్ళి అరేంజ్మెంట్స్ కంప్లీట్ అయ్యాయా లేదో చూసొస్తాను అని చెప్పి అక్కడి నుండి వైష్ణవి టెర్రస్ వైపుకి లిఫ్ట్ ద్వారా వెళ్తుంది. వైష్ణవి టెర్రస్ పైకి వెళ్ళి చూసేసరికి అక్కడ కలర్ఫుల్ బెలూన్స్తో లైటింగ్స్తో టెర్రస్ అంతా చాలా అందంగా డెకరేట్ చేస్తుంటుంది. అక్కడ చూసేసరికి చాలామంది సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉండటం చూసి హో గాడ్, 1 అవర్లో ఇంత బాగా అరేంజ్మెంట్స్ చేశారా అని వైష్ణవి వాళ్ళ వైపు చూసి నవ్వుతూ అంటుంటే అవును వైషు, బాగుందా అని వంశీ అడుగుతాడు. చాలా బాగుందన్నయ్య అని చెప్పి వైష్ణవి కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ రౌండ్గా టేబుల్ ఉంటుంది. దానిపై పార్టీకి సంబంధించిన ఐటమ్స్ ఉండటం చూసి వైష్ణవి కళ్ళు ఒక్కసారిగా పెద్దవి అవుతాయి. అన్నయ్య ఏంటిదంతా అని వైష్ణవి కోపంగా అంటుంటే ఏంటి వైషు అని వంశీ అర్థం కాక అడుగుతాడు. పార్టీ అంటే డ్రింకా అని వైష్ణవి ఆశ్చర్యంగా అడుగుతుంటే మరి పార్టీలో ఇంకేముంటాయి వైషు, ఇదేమీ బర్త్డే పార్టీ కాదు, అంత పెద్ద మెగా ప్రాజెక్ట్స్ మన కంపెనీస్కి రావడంతో పార్టీ అనేది అరేంజ్ చేశాము, అది కూడా ఓన్లీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళకే కదా. అయినా మిమ్మల్ని డ్రింక్ చేయమని ఎవరు చెప్పారు, మీకోసం కూల్ డ్రింక్స్ తెప్పించాము అని వంశీ నవ్వుతూ అంటుంటే వైష్ణవి కోపంగా వంశీ షోల్డర్పై కొట్టి నీకసలు బుద్ధి లేదు, ఇప్పుడు ఈ అరేంజ్మెంట్ చూసిన తర్వాత మీ విక్రమ్ బావ విరాస్ బావ ఏమంటారో నాకైతే సంబంధం లేదు, అయినా విక్కీ డ్రింక్ చేస్తే నేను అస్సలు ఊరుకోను అని వైష్ణవి అంటుంటే అచ్చా అలాంటిది ఏమీ ఉండదు, చూస్తూ ఉండు, విక్రమ్ బావ విరాస్ బావ తప్పకుండా డ్రింక్ చేస్తారు అని అనగానే వాళ్ళ సంగతి పక్కన పెట్టు, నువ్వు కూడా డ్రింక్ చేస్తావా అని వైష్ణవి ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును, ప్రతిరోజు కాదు కానీ ఇలాంటి పార్టీకి సంబంధించినప్పుడు నేను తప్పకుండా డ్రింక్ చేస్తాను, అయినా నేను డ్రింక్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది అని వంశీ చాలా సాడ్గా ఫేస్ పెట్టగానే నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తాను, పొరపాటులో నీ భార్య గురించి మర్చిపోయావేమో అని వైష్ణవి అంటుంటే పిచ్చి వైషు, నేను ఆల్రెడీ తన్వి దగ్గర పర్మిషన్ తీసేసుకున్నానుగా అని వంశీ నవ్వుతూ అంటుంటే అమ్మో ఎంత పెద్ద ప్లాన్ వేశావో పిచ్చి తన్వి, నీ మాటలు నమ్మి ఏమీ మాట్లాడలేదనుకుంటా, ఇప్పుడు మీ విక్రమ్ బావ విరాస్ బావ చేతిలో దెబ్బలు తినకుండా చూసుకో అని చెప్పి వైష్ణవి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటుంది. ఇంకా వంశీ కిందకి వెళ్ళి బావా అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి వెళ్దామా అని అనగానే సరే అని చెప్పి ఇంకా విక్రమ్, విరాస్, వసు, తన్వి నలుగురు వంశీతో పాటు కలిసి టెర్రస్ పైకి వస్తారు. ఇంతలో విరాస్కి కాల్ రావడం వలన విలియమ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. వసు విరాస్ పక్కనే నుంచుని డెకరేషన్ మొత్తం చూస్తూ ఉంటుంది.
విక్రమ్ ముందుకు వెళ్ళి వైష్ణవి వైపు చూసి, ఏమైంది ఇక్కడే కూర్చున్నావు అని అంటుంటే, ముందు అక్కడికి వెళ్ళి చూడు, అప్పుడు నీకే తెలుస్తుంది అని వైష్ణవి అనగానే, ఏమైంది ఈ వైషు ఫేస్ అంతా డల్ అయిపోయిందని విక్రమ్ అనుకుంటూ ముందుకు వెళ్ళి టేబుల్పై చూడగానే విక్రమ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవవుతాయి. ఈ అరేంజ్మెంట్స్ ఏంటి, ఈ సెటప్ ఏంటి అని విక్రమ్ మనసులో అనుకుంటూ, ఇందుక వైషు ఫేస్ అలా అయిపోయింది అని చిన్నగా నవ్వుకుంటూ వంశీ దగ్గరికి వెళ్ళి, ఏంటి వంశీ ఇదంతా, నేను డ్రింక్ చేస్తే నీ చెల్లి ఊరుకుంటుందా అని విక్రమ్ అంటుంటే, అయ్యో బావా, ఇంకా మనకి ఎప్పుడు ఫ్రీడమ్ వస్తుంది చెప్పు, ఇలాంటి టైంలోనే మనం కొంచెం ఎంజాయ్ చేయాలి. వైషు సంగతి అంటారా వదిలేసండి, కొంచెం సేపు మీపై అలుగుతుంది, తర్వాత తనే నార్మల్ అవుతుంది అని వంశీ నవ్వుతూ అంటుంటే, అమ్మో మీ చెల్లితో నేను అస్సలు పెట్టుకోలేను, నా వల్ల కాదు అని విక్రమ్ అనగానే, బావా ప్లీజ్, నేను విరాస్ బావని కూడా ఒప్పిస్తాను, మళ్ళీ మీరు ఇండియాకి వెళ్ళిపోతారు, నేను అమెరికాలోనే ఉంటానో ఇండియాలో ఉంటానో తెలీదు, ఇంకా విరాస్ బావ అయితే ఆస్ట్రేలియాకి లండన్కి వెళ్తాను అని అంటున్నారు, మళ్ళీ మనందరం కలవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దాం బావా ప్లీజ్ అని వంశీ అంటుంటే విక్రమ్ ఒక క్షణం ఆలోచిస్తాడు. సరే మీ విరాస్ బావ డ్రింక్ చేయడానికి ఒప్పుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని విక్రమ్ చెప్పగానే, thank you బావా, నేను విరాస్ బావని ఒప్పిస్తాను కదా అని చెప్పి వంశీ ముందుకి అడుగులు వేస్తాడు. విక్రమ్ వెళ్తున్న వంశీ వైపు చూసి విరాస్ అస్సలు ఒప్పుకోడు, అందులోనూ వసు ఎదురుగా అని చిన్నగా అనుకుంటూ వైష్ణవి పక్కన వెళ్ళి కూర్చుని వైషు అని అంటుంటే, నువ్వు డ్రింక్ చేస్తావా అని వైష్ణవి కోపంగా అంటుంది. పాపం మీ అన్నయ్య బాధపడుతున్నాడు, ఈ ఒక్కరోజుకే కదా అని విక్రమ్ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ అంటుంటే విక్కీ అని గట్టిగా అరుస్తుంది వైష్ణవి. అబ్బా రాక్షసి, కొంచెం సేపు టెన్షన్ పడకుండా ఉండు. సరే నాకు ఒక విషయం చెప్పు, విరాసు డ్రింక్ చేస్తాడంటావా చేయడంటావా అడుగుతుంటే, లేదు తను డ్రింక్ చేయడు అని వైష్ణవి చెప్పగానే అంత నమ్మకంగా ఎలా చెప్తున్నావు అని విక్రమ్ అడుగుతాడు. ఎందుకంటే వసు ఉంది కాబట్టి, నాకు తెలిసి తను అంత పెద్ద రిస్క్ తీసుకోడని వైష్ణవి నవ్వుతూ ఉంటుంటే, సరే నేను కూడా అంత పెద్ద రిస్క్ తీసుకోవాలని అనుకోవడం లేదు, కానీ విరాస్ డ్రింక్ చేస్తే మాత్రం నేను కూడా చేస్తాను అని విక్రమ్ అల్లరిగా అంటుంటే వైష్ణవి ఒక క్షణం ఆలోచించి, సరే నాకైతే విరాస్ డ్రింక్ చేయడని 100% నమ్మకం ఉంది, సో తను చేయకపోతే నువ్వు కూడా ఎలాగో చేయవు కదా, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది అని వైష్ణవి అంటుంది.
విరాస్ ఫోన్ కట్ చేసి వసు వైపు చూస్తూ ఇక్కడే ఉన్నావేంటి పద అని చెప్పి ఒక అడుగు వేయగానే బావా అని వంశీ అంటాడు. చెప్పు వంశీ అని విరాస్ అంటుంటే, అది బావా, పార్టీకి సంబంధించిన అరేంజ్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసి చెప్పవా అని వంశీ విరాస్ చేతిని పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకుని వస్తాడు. విరాస్ టేబుల్ దగ్గరికి వచ్చి టేబుల్ పైన చూడగానే షాక్గా వంశీ వైపు చూస్తాడు. వసు కూడా టేబుల్ పైన ఉన్న డ్రింక్ బాటిల్స్ అన్నీ చూసి అయోమయంగా విరాస్ వైపు చూస్తుంది. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.